Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ జీరా ఆలూ ఫ్రై అండి. సింపుల్గా టేస్టీగా ఈ విధంగా చేసి చపాతీకి కానీ పూరికి కానీ రెసిపీ మాత్రం ఈజీగా ఉంటుందండి. ఈజీగా ఒక 10 మినిట్స్లో అయిపోతుంది రెసిపీ వచ్చేసి. అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది రెసిపీ వచ్చేసి. ఎస్పెషల్లీ పూరి చపాతీ కర్రీ అని చెప్పొచ్చు అనమాట, ఫ్రై అని చెప్పొచ్చు. రైస్కి కూడా సైడ్ డిష్గా, అంటే I mean పప్పు కానీ పప్పుచారు కానీ ఏదైనా కర్రీ ఉన్నప్పుడు సైడ్ డిష్గా ఇంకేదో ఒక కర్రీ మనం కంపల్సరీ కావాలి కాబట్టి ఇలా కూడా చేసుకుంటే సరిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం ఆలుగడ్డలు తీసుకోవాలండి. ఒక 2 సార్లు కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలను వచ్చేసి ఉడకబెట్టుకునేటప్పుడు లేదు అనుకుంటే ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి.
లేదు మేము పొడుగ్గానే ఉండాలి పర్వాలేదు.
నేను మాత్రం చిన్న చిన్న ముక్కల కోసమని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని వాటర్ పోసేసి జస్ట్ లైట్గా పావు టీ స్పూన్ ఉప్పు వేసేసి ఒక నుండి 2 విజిల్లు మాత్రమండి, మెత్తగా ఉడకకూడదు ఆలుగడ్డలు వచ్చేసి. చూడండి ఈ విధంగా, అంటే నేను ఈజీగా 65% మాత్రమే ఆలుగడ్డలు ఉడికించుకున్నాను. మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు. ఎందుకంటే మెత్తగా తింటే పిండి పిండిగా ఉంటుంది, గట్టిగా తింటే కసుగా కాకుండా ఈ విధంగా మనం పీసెస్ కట్ చేస్తే కట్ అయ్యేటట్టుగా ఉంటే ఉడికితే చాలండి. చూడండి ఇలా ఉడకబెట్టుకొని పీల్ తీసేసుకొని 2 సార్లు కడిగేసుకొని ఇలా ఆరిన తర్వాత ఇలా పీసెస్ చిన్న చిన్న పీసెస్ కానీ లేదా ఈ విధంగా పొడుగ్గా కానీ కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఆలుగడ్డల్ని మొత్తం ఇలా ఈ పీసెస్ ఈ మాదిరిగా కానీ పొడుగ్గా కానీ కట్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం వీటిని పోపుకి ప్రిపేర్ చేసుకుందామండి. అంటే ఫ్రైకి ప్రిపేర్ చేసుకుందాము. నేను 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర తీసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ అని చెప్పాను కదా, మాడకూడదు. జస్ట్ లైట్గా వేయించుకోవాలండి. అంటే ఒక 50 సెకండ్స్లో ఫ్లేమ్ పెట్టి ఈ విధంగా వేయించుకోవాలి జీలకర్ర. జీలకర్ర 50 సెకండ్స్ తర్వాత 3 పించుల ఇంగువ అండి, ఇంగువ 3 పించులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న సైజు 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న వెంటనే పావు ఇంచ్ అల్లం అండి కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత 2 రెబ్బల ఎల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. నేను అల్లం ఎల్లిపాయలు వేసుకునే అంతలోపు స్టవ్ని లో ఫ్లేమ్ పెట్టుకున్నానండి. ఇలా వేసుకొని కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని తర్వాత మనము ఇంతకుముందు తీసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలన్నింటినీ వేసుకొని నిదానంగా పోపు మొత్తం ఆలుగడ్డ ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూడండి పోపు అంతా ఆలుగడ్డ ముక్కలకి ఈ విధంగా పట్టిన తర్వాత మన ఇంట్లో కస్తూరి మేతి ఉంటే సరే అండి, లేదా మెంతం కూర ఎండబెట్టుకుందున్నా పర్వాలేదు, లేదు అది రెండు లేవు అంటే స్కిప్ చేసేయండి, అవసరం లేదు. కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లైట్గా అండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదవుతుంది. కాబట్టి ఒక 2-3 రెక్కలు వచ్చేటట్టుగా మెంతి కూర కానీ లేదా కస్తూరి మెంతి అయితే పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇలా నేను మెంతి కూర తీసుకున్నానండి, కస్తూరి మేతి అవైలబుల్లో లేదండి. ఇలా చూర చేసుకొని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి, తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, తర్వాత half tea spoon red chilli powder అంటే ఎండుమిరపొడి. అది మనం రుచికి తగ్గట్టుగా వేసుకోవాలండి. మనం ఎక్కువ కారం తినాలనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ. కమ్మగా ఉంటుంది కర్రీ వచ్చేసి. ఆలుగడ్డలు తీయగా ఉన్నాయనుకోండి, మనం కొంచెం కొంచెం కారం పొడి యాడ్ చేసుకోవాల్సిందే తప్పదు. ఎందుకంటే స్వీట్గా ఉంటే చపాతీకైనా పూరికైనా తినలేము. కాబట్టి కొంచెం కారము మన ఇష్టం అనమాట. రుచిగా తినాలి అనుకుంటే, కొంచెం స్పైసీగా తినాలనుకుంటే మన మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను హాఫ్ టీ స్పూన్ కారం పొడి వేసుకొని తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఈ విధంగా మళ్ళీ మొత్తం కారం పొడి ఇవన్నీ పీసెస్కి పట్టేటట్టుగా నిదానంగా కలుపుకున్నానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత కలిపేసుకొని ఒక 1 మినిట్, ఒక 50 సెకండ్స్ కానీ 1 మినిట్ తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకొని కలిపేసుకోవాలి. నాకైతే పడుతుంది అనిపించిందండి, అందుకే మళ్ళీ నేను యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆలుగడ్డలు స్వీట్ ఉన్నాయనుకోండి, మనం చేసి కూడా వేస్ట్ అవుతుంది, తీయగా ఉంటుంది కర్రీ వచ్చేసి. కాబట్టి నేను రుచికి తగ్గట్టుగా కారం పొడి మళ్ళీ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక 50 సెకండ్స్ మగ్గించుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. 50 సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. Please subscribe my dear friends.